ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుంచి ఇరవై ఒకటో తారీఖు రాత్రి రెండు గంటలకి బయలుదేరి అమ్మవారి స్థానం నుంచి బయలుదేరి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇది ఈ స్థానం దగ్గర నుంచి బయలుదేరి నీలగంగవరం చేరుకునేసరికి ఐదు గంటల ముప్పై నిమిషాలకి నీలగంగవరం చేరుకోవటం జరిగింది. ఈ మధ్యకాలంలో కోటప్పకొండ దాటి వినుకొండ దాటి అక్కడి నుంచి ఓ ముప్పై కిలోమీటర్ల దూరంలో శ్రీశైలం వెళ్ళే రూట్లో రైట్ సైడ్ తీసుకుంటే నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్తే నీలగంగవరం అనే ఊరు వస్తుంది. ఆ చుట్టుపక్కల గ్రామాలు ఓ పది గ్రామాల దాకా ఉన్నాయి. అక్కడ ఆ చుట్టుపక్కల గ్రామాలు భక్తులందరూ ఈ ఆంజనేయ స్వామిని స్వయంభూగా వెలిసి ఉన్న ఆంజనేయ స్వామిని బయటికి తీసి చేయటం అనేది జరిగింది. కాబట్టి ఈ స్థానం దగ్గరికి అందరూ వస్తారు. వచ్చి భక్తులందరూ స్వామివారిని సంకల్పం చేసుకుంటారు.
శ్రీమాత్రే నమః. యావన్ మంది భక్త మహాశయులకు నీలగంగవరం గ్రామంలో స్వయంభూగా వేంచేసి ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి వారి ద్వితీయ వార్షికోత్సవం సందర్భముగా ఈ రోజున విజయవాడ మధురానగర్ బాబూజీ రోడ్ నుంచి శ్రీ శ్రీ మరిడాని నాగలక్ష్మీ మాత గారిని ఆహ్వానించారు గ్రామ పెద్దలందరూ కూడా. ఇంకొద్దిసేపట్లో అమ్మవారి అమృత హస్తాలతో స్వామివారి పంచామృతాభిషేకము, అష్టోత్తర శతనామ పూజా కార్యక్రమం అనంతరము మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు గమనించి దూర ప్రాంతాల్లో ఉన్న భక్తులు యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సేవ్ చేసుకోండి. బ్రహ్మాండ మహాకాళి మహాలక్ష్మి మహాదుర్గ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ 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 నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం విజయవాడ మధురానగర్.
స్టార్ట్ చేయొచ్చా? ఒక్క నిమిషం.
ఒక నిమిషం, అమ్మనే పౌర్ణమితో తీసుకెళ్తారు.
స్టార్ట్ చేయండి. మనం సబ్జెక్ట్ చెప్పుకోవచ్చు అంజిరెడ్డి.
నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుంచి విజయవాడ మధురానగర్ బాబూజీ రోడ్డు మరిడాని నాగలక్ష్మి మాత ఇంకొద్ది సేపట్లో పూజా కార్యక్రమాలు ప్రారంభించబోతున్నారు.
మణి
అందరూ యూట్యూబ్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుని అమ్మవారి దివ్య మంగళ స్వరూపాన్ని, దాస దాసాంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై దాసాంజనేయ స్వామికి జై, నాగలక్ష్మి మాత శక్తిపీఠానికి జై. నాగలక్ష్మి మాత.
నీలగంగవరంలో రెండో సంవత్సరం వార్షికోత్సవ సందర్భంగా ఆంజనేయ స్వామి వారి సన్నిధికి వెళ్ళటం అనేది జరిగింది. ఈ స్థానంలో ఇక్కడ భక్తులే కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ రైతులు, చుట్టూ పొలాలు, చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం, పొలాల మధ్యన ఆంజనేయ స్వామి ఊరు మొదటిలోనే ఉంటారు ఈ స్వామివారు. ఈ స్వామివారి తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఊరు అనేది వస్తుంది. ఊరు మొట్టమొదటిలోనే ఆంజనేయ స్వామి తన భక్తులందరినీ రక్షిస్తూ ఉండాలని కాబోలు ఆ స్థానం దగ్గర వెలిసి వచ్చారు స్వామివారు.
జై గణేష్ మహారాజ్ కి జై, అభయాంజనేయ స్వామికి జై, దుర్గా భవానికి జై, నాగలక్ష్మి మాతాకి అన్నదాన ప్రభు గోవింద గో.
ఆ స్వామివారిని నా స్వహస్తాలతో తీయటం అనేది, ప్రారంభోత్సవం చేయటం అనేది, ప్రతిష్ఠ చేయటం అనేది ప్రతి సంవత్సరము వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాలన్నీ స్వహస్తాలతో చేసి ఆ పూజా సంకల్పం అంతా చేసుకొని భక్తులందరూ స్వామివారి దగ్గరికి వచ్చి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా అన్నదానంతో
ఇద్దరు కనపడాలి. ప్లేట్ తీసుకొని సాంబార్ ఎదరికి వెళ్ళిపోతే అవతల.
వారు తీర్థ ప్రసాదాలు తీసుకొని అన్నదానం, అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించి వారు మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి స్మరించుకుంటూ వారు పూజా కార్యక్రమాలు చేసుకున్న అనంతరం అమ్మవారిని దర్శించుకొని, స్వామివారిని అమ్మవారితో ఆశీర్వచనం తీసుకొని, స్వామివారిని దర్శించుకొని వారు అన్న అన్నప్రసాదానికి వచ్చి ఉన్నారు భక్తులందరూ. వారి వారి కోరికలు తీరటమే కాదు, వారి భక్తి శ్రద్ధలు, వారందరూ రైతులే, అందరూ రైతులే. ఆ గ్రామమే ఒక గ్రామమే కాదు, చుట్టుపక్కల ఒక పది గ్రామాల వరకు ఉన్నాయి. పది గ్రామాల జనమంతా తండోపతండాలుగా మధ్యాహ్నం నుంచి వస్తూనే ఉంటారు రాత్రి వరకు కూడా. పొలాలకు వెళ్ళి పొలాలకు వెళ్ళి పొలం పనులు చేసుకొని సాయంత్రం కూడా అన్నదానం అనేది జరుగుతుంది. ఈ నీలగంగవరంలో ఈ నా స్వహస్తాలతో జరపడం అనేది ఆ అమ్మవారు నాకు ఇచ్చిన వరప్రసాదం అని భావిస్తున్నాను. ఇంత భాగ్యాన్ని ఇచ్చిన ఆ అమ్మకి శతకోటి నమస్కారాలు చేస్తూ భక్తులందరూ కూడా అదే బాటలో నడవాలని కోరుకుంటూ వారి వారి సంకల్పాలన్నీ చేయటమే కాకుండా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క భక్తుణ్ణి కూడా అమ్మవారు అమ్మ అని అక్కడ అమ్మగారు అంటారు. ఆ స్థానంలో ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ అమ్మగారు అని పిలుస్తారు. ఆ అమ్మగారు అని పిలిచే ఆ ఆ అమృత వాక్కులు ఎంతో అమ్మకి ప్రీతిపాత్రంగా ఉండి వారికి కష్టాలను వెంటనే తీర్చే విధానం కూడా ఒక్క ఫోన్ కాల్ చేస్తే కూడా వెంటనే వారి కష్టాలు తీరిపోయి ఉన్నవాళ్ళు వీళ్ళందరూ, ఈ భక్తులందరూ. వీరికి కష్ట నష్టాలు ఏమీ లేవు. ఈ రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి బాధలు ఏమీ లేవు. ఒక్కసారి అమ్మ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వారు యంత్రాలు అవి వేయించుకొని వారు అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళిపోతే అసలు మళ్ళీ వాళ్ళకి సమస్య అనేది లేవు అన్న వాళ్ళు బోళ్ళు మంది. వీళ్ళందరూ వాళ్ళే. అలా అమ్మవారు మనకి అలరిస్తుంది. ఆ కాళికాదేవి స్వరూపంలో ఉండి ఆవిడ వాక్కుని ప్రసరిస్తూ జన్మతహాగా ఉన్న నాగలక్ష్మీదేవి ఆమె చల్లని చూపులు విరజిమ్ముతూ ఈ నాగలక్ష్మి మాత మీ అందరి ముందు ఈ రకంగా ఈరోజు మాట్లాడుతుందంటే ఆ అమ్మవారి ఆశీస్సులే తప్ప నాదంటూ ఏ ఒక్కటి లేదు. ఆ అమ్మవారి సంకల్పము, ఆ అమ్మవారి ఆశీస్సులే, నాది అనేది ఏదీ లేదు. ఈ రోజును కూడా ఈ స్థానంలో అమ్మవారిని నెలకొల్పాలి అనేది కూడా అమ్మవారి ఆదేశం ఉంది. అది ఎప్పటికి పూర్తవుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనేది ఈ రెండు సంవత్సరాల్లో ఈ స్వామివారికి ఈ రకంగా ఇంత అభివృద్ధి అనేది జరిగింది. ఈ ఇంత అభివృద్ధి రెండే రెండు సంవత్సరాల్లో జరిగిందని మీకు.
ఏయ్, ఉంటే ఉన్నావులే పెద్ద ఆవిడ కన్నా నీకా.
కుర్చీలో పళ్ళు వేసుకోవాలి, భోజనానికి అడ్డమైతే అన్నం పెట్టేది కదా.
ఏం నువ్వేంది నువ్వేం ఏంది అది?
యాభై మంది భక్త మహాశయులకు మన హలో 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 వినపడుతుందా? దీనికి యాభై మంది భక్త మహాశయులకు మన అభయాంజనేయ స్వామి వారి ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. యాభై మంది భక్తులు కూడా అభయాంజనేయ స్వామి మందిరం వద్దకు వేంచేసి అన్నప్రసాదాన్ని తృప్తిగా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఎవరు వృధా చేయొద్దు, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నప్రసాదాన్ని ఎవరికి ఎంత కావాలంటే అంతే వడ్డించుకుని తృప్తిగా భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కువ ఎక్కువ వడ్డించుకుని పారేయొద్దు, ఇంకొకరికి ఉపయోగపడుద్ది. దయచేసి ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుతున్నాం. వడ్డించే వాళ్ళు కూడా పిల్లలకు చూసి వడ్డీయండి. కొద్ది కొద్దిగా వడ్డిస్తే అయిపోతే మళ్ళీ అడుగుతారు. మీరు ఒక్కసారి వడ్డిస్తే పారేస్తారు. జయ అభయాంజనేయ స్వామి నమామి నమః. అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. యాభై మంది భక్తులు కూడా మన అభయాంజనేయ స్వామి వారి మందిరం వద్దకు వేంచేసి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జయ అభయాంజనేయ స్వామి నమః. అలాగే మన విజయవాడ నుంచి Sri Nagalakshmi ammavaru కూడా వేంచేసి స్వామి సన్నిధిలో ఉంటారు. ఎవరైనా యంత్రాలు
తాయితులు కాబట్టి లోనికి వచ్చి అమ్మ ఆశీర్వాదం పొంది తాయితులు యంత్రాలు తీసుకుని మీ కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే అడిగి దానికి పరిష్కారాన్ని తెలుసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాం. జై శ్రీమాత్రే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
కొబ్బరి నీళ్ళు తాగి దాంట్లో.
ఇస్తరాకు తీసుకురమ్మ స్వామివారి దగ్గరికి పోయి ఇస్తరాకు పోతే మూత తీయాలి నాకు మూత.